రెండు వేల ఇరవై నాలుగు టాలీవుడ్ హిస్టరీలోనే ఓ బ్లాక్ ఇయర్ కాబోతోందా అంటే అవుననే అనాలి. ఈ ఏడాది జరిగినన్ని కాంట్రవర్సీలు టాలీవుడ్ చరిత్రలోనే ఎప్పుడూ లేవు. మాక్సిమం స్మూత్గా వెళ్లిపోయే పరిశ్రమ ఇది. అలాంటి ఇండస్ట్రీలో సంక్రాంతి నుంచే స్టార్ట్ అయిన కాంట్రవర్సీస్ డిసెంబర్ను కూడా దాటుకుని రెండు సున్నా రెండు ఐదులోనూ కొనసాగబోతున్నాయి అనేలా ఉంది పరిస్థితి. ప్రస్తుతం అల్లు అర్జున్ సెంటర్ పాయింట్గా ఉన్నాడు. పుష్ప రెండు ప్రీమియర్ సందర్భంగా చనిపోయిన రేవతి మరణానికి అల్లు అర్జునే కారణం అని ప్రభుత్వమే వాదిస్తోంది. ఇప్పటికే బెయిల్పై ఉన్న ఐకన్ స్టార్కు ఇది అనుకోని తలనొప్పులు మరిన్ని తీసుకురాబోతోందనిపించేలా ఉన్నాయి పరిస్థితులు. ఇక అతను అయిపోయాడు, నెక్స్ట్ ఎవరు అంటే ఇదిగో ఎన్టీఆర్ అంటూ రెడీ చేస్తున్నారు కొందరు. అల్లు అర్జున్ లాంటిది కాకపోయినా అసందర్భంగా ఎన్టీఆర్ ఇన్సిడెంట్ను తెరపైకి తెస్తున్నారు కొందరు. కొన్ని రోజుల క్రితం ఎన్టీఆర్ కౌశిక్ అనే అభిమాని దేవర చూసి చనిపోవాలని ఉందని సోషల్ మీడియాలో ఓ పోస్ట్ వైరల్ అయింది. అతను చెన్నై అపోలో హాస్పిటల్లో క్యాన్సర్కు చికిత్స తీసుకుంటున్నాడు ఆ టైంలో. దానికి రియాక్ట్ అయిన ఎన్టీఆర్ అతనితో పాటు కుటుంబంతో మాట్లాడాడు. కౌశిక్కు ధైర్యం చెప్పాడు. ఆ కుటుంబానికి అండగా ఉంటానని, వైద్య ఖర్చులు భరిస్తా అని చెప్పాడట. కాని ఇప్పటి వరకు ఎన్టీఆర్ ఎలాంటి సాయం చేయలేదు అని అటువైపు నుంచి అసలు స్పందనే లేదు అంటూ తాజాగా ఓ మీడియా సంస్థ కౌశిక్ కుటుంబంతో మాట్లాడించిన విధానం చూస్తుంటే ప్రభుత్వం టాలీవుడ్పై పగ పట్టిందా అన్నట్టుగా కనిపిస్తోంది. నిజానికి హీరోలు ఇలాంటి మాటలు చెప్పడం కామన్. అదేం వారి బాధ్యత కాదు. కానీ బాధితుల్లో ధైర్యం నింపేందుకు కొన్నిసార్లు చెబుతారు. చాలాసార్లు మన హీరోలు సాయం చేయడం చూశాం. ఎలాగో మిస్ అయిన కౌశిక్ విషయాన్ని ఇప్పుడు కావాలని ఆ మీడియా సంస్థ హైలైట్ చేయడం చూస్తుంటే ఓ ప్లాన్ ప్రకారం ఇది జరుగుతోందా అనిపిస్తోంది. సినిమా విడుదల సమయంలో junior NTR క్యాన్సర్తో బాధపడుతున్న వీరాభిమాని కౌశిక్కు సాయం చేస్తానని మాట ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఎన్టీఆర్ తమకు ఎలాంటి సాయం చేయలేదంటూ కౌశిక్ తల్లి సరస్వతి మీడియా ముందుకొచ్చింది. క్యాన్సర్తో బాధపడుతున్న తన కుమారుడు కౌశిక్కు వైద్య సాయం చేస్తానని చెప్పి junior NTR మాట తప్పారని అన్నారు సరస్వతి. దేవర సినిమా రిలీజ్కి ముందు junior NTR తనతోనూ తన కుమారుడితోనూ వీడియో కాల్లో మాట్లాడి వైద్యం కోసం డబ్బులు ఇస్తానని చెప్పారని, ఇప్పటిదాకా పైసా కూడా ఇవ్వలేదని అన్నారు సరస్వతి. ప్రస్తుతం కౌశిక్కు చెన్నైలో అపోలో చికిత్స పూర్తయిందని, ప్రభుత్వం పదకొండు లక్షల రూపాయలు, టీటీడీ నుండి నలభై లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందిందని తెలిపింది సరస్వతి. ఇంకా రూపాయలు ఇరవై లక్షలు కట్టాలని ఆసుపత్రి వారు అడుగుతున్నారని, junior NTR మాత్రం ఇప్పటివరకు తమకు పైసా కూడా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేసింది సరస్వతి. హామీ ఇచ్చిన హీరో junior NTR ఇప్పుడు మాట తప్పారంటోంది ఓ అభిమాని తల్లి మహిళ.
ఇప్పటి వరకు అతడి దగ్గరి నుంచి ఏ సాయమూ అందలేదని వాపోయింది. కాగా తారక్ అభిమాని కౌశిక్ బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు. దేవర సినిమా చూసి చనిపోవాలనుందని, అదే తన చివరి కోరిక అంటూ అప్పట్లో అతడు చేసిన కామెంట్లు సోషల్ మీడియాలో వైరలయ్యాయి. ఎలాంటి సాయం అందలేదు. ఇది చూసిన తారక్ చావు బతుకుల మధ్య ఉన్న అతన్ని ఆదుకుంటానని గతంలో హామీ ఇచ్చాడు. ఈ మేరకు వీడియో కాల్ ద్వారా మాట్లాడి కౌశిక్కు గుండె ధైర్యం చెప్పాడు. అయితే ఇంతవరకు తమకు ఎలాంటి సాయం అందలేదని, తన కొడుకును కాపాడాలని కౌశిక్ తల్లి మీడియా ముందుకు వచ్చింది. సోమవారం నాడు ఆమె ఓ మీడియాతో మాట్లాడుతూ, junior NTR దగ్గరి నుంచి మాకు ఎటువంటి ఆర్థిక సాయం అందలేదు. ఆయన అభిమానులు మాత్రం రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు. ఎటువంటి స్పందన లేదు. సీఎం సహాయక నిధి నుంచి పదకొండు లక్షల రూపాయలు, టీటీడీ నుంచి నలభై లక్షల రూపాయలు రాగా ఈ డబ్బుతో అతడికి ఆపరేషన్ చేయించాం. అయితే ఇంకా ఇరవై లక్షల రూపాయలు ఇస్తేనే నా కొడుకును డిశ్చార్జ్ చేస్తాంటుమన్నారు. సహాయం చేస్తానని మాటిచ్చిన ఎన్టీఆర్ కోసం ప్రయత్నాలు చేస్తున్నా ఫలితం లేకుండా పోయింది. junior NTR ఫ్యాన్స్ అధ్యక్షుడు కృష్ణ యాదవ్తో పాటు junior NTR కార్యాలయ సిబ్బందికి ఫోన్ చేసినా స్పందన లేదు అంటూ ఆవేదన వ్యక్తం చేసింది. ఎన్టీఆర్ ఈ పేరు ఇప్పుడు టాలీవుడ్లో ఒక సెన్సేషన్. కథ ఎలా ఉన్నా కేవలం తన స్క్రీన్స్ ప్రెజెన్స్తో సినిమాను నడిపి వందల కోట్ల కలెక్షన్లు రాబట్టగల యాక్టర్ ఎన్టీఆర్. ఈ ఏడాది దేవరతో పలకరించిన యంగ్ టైగర్కు కాసుల వర్షం కురిపించారు ప్రేక్షకులు. అదే జోష్లో వరుస సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ప్రస్తుతం యంగ్ టైగర్ రెండు సినిమాలలో నటిస్తున్నాడు. అందులో ఒకటి కన్నడ స్టార్ దర్శకుడు ప్రశాంత్ నీల్ సినిమాగా, మరోటి బాలీవుడ్ సినిమా వార్ రెండు. హృతిక్ రోషన్తో కలిసి నటిస్తున్న ఈ సినిమా బిగ్గెస్ట్ మల్టీస్టారర్గా రానుంది. ఏడాదిగా ఈ సినిమా షూటింగ్ జరుగుతూ వస్తుంది. కాగా ఈ సోమవారంతో ఈ సినిమా షూటింగ్కు గుమ్మడికాయ కొట్టారు యూనిట్. ఇటీవల ఫైనల్ షెడ్యూల్ను అమెరికాలో మొదలెట్టి భారీ యాక్షన్ సీక్వెన్స్ను తెరకెక్కించారు. ఈ షెడ్యూల్తో సినిమా షూట్ ముగిసింది. అయితే ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్తో పాటు సినిమా ఆడియన్స్ కూడా వార్ రెండు ఫస్ట్ లుక్ ఎలా ఉండబోతుందనే ఎదురుచూస్తున్నారు. న్యూ ఇయర్ కానుకగా ఫస్ట్ లుక్ చేసే ఆలోచన చేస్తున్నారట మేకర్స్. ఈ సినిమాతో యంగ్ టైగర్ మరోసారి రూపాయలు ఒక వెయ్యి కోట్ల క్లబ్లో చేరడం ఖాయంగా కనిపిస్తుంది. అలాగే డాన్స్ మూమెంట్స్తో ఇరగతీసే ఎన్టీఆర్, హృతిక్ రోషన్లు ఒకే ఫ్రేమ్లో కనిపించే సాంగ్ సినిమాకే హైలైట్గా నిలు.